వాస్తవంగా జడ్జిమెంట్ అంటే వాళ్ళకున్న జ్ఞానం ప్రకారం జడ్జిమెంట్ చేస్తారు, అది ఫైనల్ కాదు. దానిలో ఇంకా డెప్త్కి వెళ్తే కామెంట్ కానీ జడ్జిమెంట్ చేసే అధికారం ఎవరికి లేదు ఎవరి మీద. కానీ ఇప్పుడు ఈ స్టేజ్ ఏదైతే ఉందో ఎందుకు ఉపయోగించుకుంటానంటే ఇది నాకు వెరీ ఇంపార్టెంట్ సబ్జెక్ట్. ఎందుకంటే నాకే వస్తాయని నో కామెంట్ నో జడ్జ్మెంట్ అని నన్ను దృష్టిలో పెట్టుకొని మాట్లాడే వాళ్ళు ఉన్నారు. దానికి కారణం ఏంటంటే నేను అన్ని పోస్టులు పెడుతున్నాను కాబట్టి. అయితే ఒక విషయం చెప్తున్నాను, పత్రిజీ గారు ఏం చెప్పారు దీని మీద అంటే, ఏదైనా వ్యతిరేక దిశలో పోయినట్టు సామాజికంగా కానీ లేకపోతే మన సొసైటీ ప్రకారం కనుక ఎవరైనా వ్యతిరేక దిశలో తీసుకున్నప్పుడు నీకు దానిలో నాలెడ్జ్ ఉంటే నీ నాలెడ్జ్ ప్రకారం నువ్వు కనుక ఖండించకపోతే నువ్వు ఎన్లైటెంట్ కాదు అంటాడు సార్. సార్ స్పీచ్లో ఉంది ఇది. రెండవది, పిరమిడ్ సేవాదల్లో 14 సూత్రాలలో మొదటి సూత్రం ఏముంటుందంటే సామాజిక బాధ్యతగా నువ్వు ఖండించడమే నీ పని అనేది అందులో కూడా ఉంది. మరి ఏది జడ్జి చేయకూడదు అంటే వీడు జీవితంలో ఎందుకు పనికిరాడు, ఇక వీడు బాగుపడడు, లేదా అంటే పిల్లలు కనుక చెడిపోతే తల్లిదండ్రుల యొక్క పెంపకం సరిగ్గా లేదు, ఇలాంటి జడ్జి చేయకూడదు అంటారు. మరి నేను పెట్టిన పోస్టులు ఏవైతే ఉంటాయో పత్రి గారు చెప్పిన దాని ప్రకారం నువ్వు ఖండించకపోతే జడ్జి ఎన్లైట్మెంట్ కాదు అన్న దాని ప్రకారం ఫస్ట్ పత్రిజీ గారు బాడీ వేకేట్ చేసిన రెండవ రోజు ఒక వ్యక్తి పిరమిడ్ మాస్టర్లు చెయ్యంగానే పిరమిడ్ మాస్టర్లు ఎవరు ఎదగకపోవడం వల్లనే ఆయన భూమి మీదకి వచ్చిన పని వ్యర్థమైంది కాబట్టి చనిపోయాడు అని ఖండించినప్పుడు దాన్ని అన్నప్పుడు దాన్ని ఖండించాను. అది రెండోది, ఒక డాక్టర్ గారు చనిపోయిన పత్రి సార్ చనిపోయిన రెండు మూడో రోజే నో డాక్టర్ నో మెడిసిన్ వల్ల చాలామంది సఫర్ అయ్యారని చెప్పేసి ఒక డాక్టర్ గారు అది చెప్పారు, దాన్ని ఖండించాను. గరికపాటి నరసింహరావు గారు ఈ పిరమిడ్ అంటే పేరు పెట్టలేదు కానీ ధ్యానం పేరట, సామూహిక ధ్యానం పేరట కోట్లు సంపాదిస్తున్నారు, వాళ్ళు చేసే ధ్యానం కాదు అన్నప్పుడు నేను ఖండించాను. మూడోది, పిరమిడ్ సంస్థలు వ్యాపార కేంద్రాలు కాదు. విజయవాడ బేస్లో ఒక వ్యక్తి హీలి 3,30,000 కంప్లీట్ అందరూ నాకు కాంప్లైంట్ చేస్తే పిరమిడ్లో ఇలాంటి వ్యాపారం చేయకూడదు, బయటికి వెళ్ళి చేసుకోవచ్చు అని దాన్ని ఖండించాను. అలాగే ఒక వ్యక్తి నా దగ్గరికి వస్తేనే ఆత్మజ్ఞానం వస్తుంది, మీకు ఎక్కడికి పోయినా దొరకదు అన్నప్పుడు కాదు అని దాన్ని ఖండించాను. ఇలా కొన్ని నేను సామాజిక బాధ్యతగా నేను ఖండిస్తున్నప్పుడు కొంతమంది ఫేస్బుక్లో ఏం పెట్టారంటే, అసలు నువ్వు పిరమిడ్ మాస్టర్వేనా, అసలు నీకు నో కామెంట్ నో జడ్జ్మెంట్ అన్నప్పుడు అవన్నీ చూసి ఒకరోజు ఏం చేశానంటే నో కామెంట్ నో జడ్జ్మెంట్ అనేది హయ్యర్ వర్డ్ అది, కానీ ప్రస్తుతం నిర్జీవులు వాడుతున్నారు ఆ వర్డుని అనేది పెట్టిన తర్వాత అప్పటి నుంచి అది క్లోజ్ అయిపోయింది సార్.
ఓకే
అందుకొరకే నేను చేసేటి అన్నీ నాకున్న పరిజ్ఞానం ప్రకారం పత్రికల్ని దృష్టిలో పెట్టుకొని నేను కరెక్షన్ చేస్తున్నాను, దానివల్ల రిజల్ట్ వచ్చింది కాబట్టి ఇది సార్ నాది.
ఓకే శంకర్రావు గారు, ఇప్పుడు.